హాయ్ అండి, నమస్తే, welcome to my channel. నేను తృప్తిని. ఇవాళ రెసిపీ వచ్చేసి chicken రెసిపీ అండి. ఇది ఎంతో బాగుంటుంది. ఆకుకూర వేసి వండుతున్నాను. చుక్కు కూర కాంబినేషన్లో chicken సూపర్గా అద్దరిపోతుంది. ఈ రెసిపీ నేను పదిహేను సంవత్సరాల క్రితం మహారాష్ట్రలో ఉన్నానండి, అక్కడ నేర్చుకున్నాను. అక్కడ కూడా మనకి ఎలాగ చుక్కుకూర, తోటకూరలు అన్నీ దొరుకుతాయి, అక్కడ కూడా బాగా దొరుకుతాయి. మేమున్న ప్రాంతంలో అయితే బాగా దొరికే ఆకుకూరలు అక్కడ నేర్చుకున్నాను. కాబట్టి మీకోసం అనేసి ఈ రెసిపీ నేను పోస్ట్ చేస్తున్నాను చూడండి. కావాల్సిన పదార్థాలన్నీ ఇందులో ఉన్నాయి. అర కేజీ చికెన్కి నాలుగు కట్టలు చుక్కకూర తీసుకున్నాను. ముందుగానే నేను అర కేజీ చికెన్ని బాగా కడిగి శుభ్రంగా అందులో నీళ్ళు లేకుండా చూసుకోవాలండి, అప్పుడే బాగుంటుంది. ఉప్పు కారం అన్నీ వేసి మసాలా వేసి ఫోర్ అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టాను కలిపేసి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకున్న స్టవ్ మీద ఒక కడాయి పెట్టుకొని నేను రెండు స్పూన్లు ఆయిల్ వేసానండి. కొలత అయితే చూడలేదు, అలాగే వేసాను. రెండు స్పూన్లే ఉంటుంది. ఈ ఆయిల్ వేడయ్యాక కట్ చేసి పెట్టుకున్న ఒక ఉల్లిపాయ వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు వేగిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసి వేయించుకోవాలి. ఒక స్పూన్ సరిపోతుంది. ఇలాగా ఒక టమాటా అండి, ఒక పెద్ద టమాటా కట్ చేసింది. అలాగే రెండు పచ్చిమిరపకాయలు కూడాను ఇలా చీలికలుగా చేసి వేసి బాగా ఫ్రై చేయాలి. ఫ్రై చేసిన ఈ మిశ్రమంలో ఇప్పుడు మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నా కదండి chicken వేసుకుని బాగా వేయించుకోవాలి. నీళ్ళన్నీ వెనికిపోయే వరకు ఫ్లేమ్ హైలో పెట్టుకొని వేయించుకోవాలి.
हाँ डालो।
ఇప్పుడు ఇందులో ఒక టీ స్పూను ధనియాల పొడి, పావు టీ స్పూను జీలకర్ర పొడి, అలాగే పసుపు కొద్దిగా, కారం ఒక స్పూన్ వేసారంటే మీకు టేస్ట్ని బట్టి మీరు వేసుకోవచ్చు.
हाँ।
కొద్దిగా ఉప్పు ఇవన్నీ వేసి బాగా కలిపి సన్నగా తరిగి పెట్టుకున్న చుక్కకూర కూడా వేసుకొని బాగా ఇలాగ ఒక రెండు మూడు నిమిషాలు ఇలాగే హై ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా వేయించాలండి. వేయిస్తే బాగా నీళ్ళన్నీ వినికిపోయి కర్రీ కూడా చాలా బాగుంటుంది. తర్వాత వేగిన తర్వాత మీకు తగినన్ని నీళ్ళు వేసుకొని ఉడికించుకోవాలి ఒక ఐదు నిమిషాలు. ఇప్పుడు ఇందులో ఐదు నిమిషాల తర్వాత గరం మసాలా కూడా వేసుకోవాలండి. ఒక టీ స్పూన్ గరం మసాలా వేసుకొని మరొక రెండు మూడు నిమిషాలు ఉడికించుకుంటే సరిపోతుంది. చాలా తొందరగా అయిపోతుందండి ఈ రెసిపీ. నేనైతే పది నిమిషాల్లో అయిపించేస్తాను. పదిహేను నిమిషాలు పట్టింది, అంతకంటే ఎక్కువ పట్టలేదు. చూడండి, chicken రెడీ అయిపోయింది పది నిమిషాలలోనే. ఇప్పుడు ఇందులో కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, పుదీనా వేసుకుని గార్నిష్ చేసుకుంటే సూపర్గా ఉంటుందండి. చూస్తూనే తినాలనిపిస్తుంది, నిజంగానే చాలా బాగుంటుంది. రైస్లో కానీ రోటీలో కానీ పూరీలో కూడా చాలా బాగుంటుంది. ఒకసారి మీరు తప్పకుండా ఇలా ట్రై చేసి చూడండి. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి నా ఛానల్కి. మరొక మంచి రెసిపీతోటి మీ ముందుకుంటానండి. అంతవరకు బాయ్ బాయ్, నమస్తే.